పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్త మన్యం బంద్ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ మేరకు ఏపీ ఏజేఏసీ సభ్యులు మాట్లాడుతూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టంపై చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమని, గిరిజనులు ఉనికికి హక్కులకు ప్రాణవాయువుగా ఉన్న ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరణ చేయాలనుకోవడం చాలా దురదృష్టకరమని పేర్కొన్నారు. స్పీకర్ అయ్యన్న అవగాహన రాహిత్య వ్యాఖ్యలకు నిరసనగా ఈ నెల పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులంతా ఏకమై బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మన్యం బంద్ విజయవంతం చెయ్యాలి. ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు వన్ బై సెవెంటీ మీద చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వన్ బై సెవెంటీ యాక్ట్ పై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. మన్యం బంద్ విజయవంతం చెయ్యాలి. మన్యం బంద్ విజయవంతం చెయ్యాలి. మన్యం బంద్ పన్నెండో తారీఖున విజయవంతం చెయ్యాలి. మన్యం కాలంలో విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వన్ బై సెవెంటీ చట్టం కోసము అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ యొక్క చట్టాన్ని సవరణ చేస్తే అభివృద్ధి అనేది చాలా ఇంకా బాగుంటుందని చెప్పారు. కానీ ఆదివాసులకి గుండెకాయ లాంటి వన్ బై సెవెంటీ యాక్ట్ పట్ల ఇలా మాట్లాడడము ఆదివాసుల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా మా యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా ఉందని చెప్పి వెంటనే ఈ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుండి ఈ నెల పన్నెండో తారీఖున బుధవారం మన్యం బంద్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్కి అన్ని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఆదివాసీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లో పాల్గొని.